Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 31వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇంకా స్టార్టింగ్లో నేను అప్లోడ్ చేసినప్పుడు ధరలు అయితే కొన్ని మార్కెట్లలో తక్కువగా అయితే తగ్గాయి. ఇక లాస్ట్లో చూసుకుంటే కొన్ని, ఇంకా ఆక్షన్ అయిపోయిన లాస్ట్ వరకు చూసుకుంటే కొన్ని మార్కెట్లో ధరలు టాప్ రేట్లో ఒక 20 నుంచి 30 రూపాయల వరకు అయితే ధరలు అయితే పెరిగాయి. ఇక ముందుగా మనం పలమనేరు, ఇక్కడ 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు ధరలు పలికాయి. ₹50 to ₹230. Chintamani 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. Madanapalle ఒక ఐటమ్ 570 రూపాయలు, యావరేజ్గా 200 నుంచి 400 వరకు. Madanapalle ₹570 top rate, average rate ₹200 to ₹400. Anantapuram 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. Kalikiri 70 రూపాయల నుంచి 260 రూపాయలు, ₹70 to ₹260. Palacode 100 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹100 to ₹270. Kalakada 100 రూపాయల నుంచి 330 రూపాయలు, ₹100 to ₹330. Vaddipalli 100 రూపాయల నుంచి 330 రూపాయలు, ₹100 to ₹330. Kolar 150 రూపాయల నుంచి 380 రూపాయలు, ₹150 to ₹380. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.